ఏదబ్బా అన్ని సామాన్ గడిగైనా రగ్గులని పెడతాడు ఫోన్ చేత కాలే. వాడిని పిలిచింటే బాగున్నబ్బా. ముందు వాడిని పిలుద్దాం అడుగో, వాడు రాని ఉద్యమం అయితే పిండేస్తాము. హలో లక్ష్మీనారాయణ, రారే రగ్గులని ఇంట్లో సామాన్లు గడిగేసిన నేను ఓ ముప్పై రూపాయలు అయితే రారా రగ్గులని పిండుతాము. దండిగా వాడారా రగ్గులు. వస్తానవా? రా రా రా, బిరిగి రాలి. ఎక్కడ పోతున్నావు? ఈ పిండుదామంటే దొంగ పోతున్నావు,
ఉండవయ్యా, నీ ముప్పై రూపాయల కోసం పిల్లలు బడికి విడిచి రాకుండా వస్తాను అనుకుంటున్నా, ఉండు వస్తా.
దొంగలు పోతున్నాడు. అదే వస్తాను కూడా రాను అనుకుంటుందా? ఊరికే తలపమని మూడు ముప్పై రూపాయలు ఇస్తారండి. ముప్పై రూపాయలు లేదని చెప్పి దొంగలు మీరు ఏమన్నా వెళ్ళిపోయాడు స్వామి.
ఏనా ఏనా రమ్మంటివి?
లక్ష్మీనారాయణ, వెయ్యాలి వచ్చేది అన్ని పిండేసి ఆరేది వచ్చినానబ్బా. రాలే చూసి చూసి
కాదన్న, ముప్పై రూపాయలకి రమ్మన్నా ముప్పై రూపాయలకి ఎట్లన్నా పని చేసేది? ఎక్కడికైనా కూలి పోతే నూరు రూపాయలు ఇస్తారు అన్న ఇప్పుడు.
ఏ రూపాయలు ఇస్తారా? ఏ మొక్క పొలపి ఉంటుందా? మూడు రగ్గులకి ఏ రూపాయలు ఏంటి ఎవరు నవ్వుతారు?
ఎట్లన్నా మళ్ళా
రగ్గుకు పది రూపాయలు అలా నీకు
ఎట్లా తెలుస్తుందన్నా? కాదు ఊను కానీ ఏమన్నా అన్ని సామాన్లు అన్ని బయట వేసినారు,
సామాన్లు ఇల్లు పోతున్నారు.
ఇంట్లో పోతున్నారు. ఏమన్నా ఎక్కడన్నా పోతున్నారా?
ఓ అవుదా, స్వామి పోతాను
నాకెట్లా తెలుస్తుంది? నాకెట్లా తెలుస్తుంది?
ఎవరు మాలకి పోతాను.
అవునా?
ఓ
ఎవరు
సరే లేరా, అయింది కానీ అయింది అయింది పోయింది పోయింది. ఆ సామాన్ గడికి అయినారు అట్లా అడుగుదురారా.
సామాన్లను కడమంటున్నావా నన్ను?
ఓ
ఏం మంచివా నువ్వు? చెప్తున్నావు నువ్వు? ఏడన్నా అన్ని బయటకు వేసినావు, ఎప్పుడన్నా ఇవన్నీ ఎత్తిపెట్టేది? సుమారుగా అవుతుంది కన్నా టైము. ఈ రోజు అంతా సరిపోతుంది ఇటేను.
అయ్యా ఏం కాదురా,
ఈ రోజు అంతా ఇదే సరిపోతుంది అన్నంగా.
రాలేరా రారా ఉండి చూసేది కాదు, వీటికి రారా.
ఏం చేయాలి నాటికొచ్చి?
మిషన్ కుట్టే అవుతుందా?
రాదు, ఇంకా నేర్చుకోవాలి.
కొత్తగా మిషన్ ఎత్తకొచ్చి నేను చూడరా.
ఏమే
ఇది
చూసినా బాగుంది.
పోయినా కూడా దీని నిండా దుమ్ము అంటే కదా దుర్గమని చెప్తాను. ఇదిరా చూడమంటే చూసేది కాదు.
తుమ్ముదుల పల్లా మాడుతున్నావు నువ్వు?
ఓ
ఏమంతా ఇదే అట్లా అంతా బయట వేసినావు తుమ్మంతా ఏమది అంతా?
ఏం చేద్దాం, దుమ్ము అంటే ఎగిరింది చూడరా.
ఏ నన్ను చేసే పనులు నేను వాడు తమలకాయల బండి వేసుకుని వస్తాను ఊరికే, అవి అమ్మి కూడా మేలు. ఏ నీ ముప్పై రూపాయల కోసం ఎంత ఉంచమంటున్నావా? ఆయన పోతే వాడు వెయ్యి రూపాయలు ఇస్తాడు. ఏంది ఎంత? ఏ పో.
ముప్పై రూపాయలు అంటే మేలు రా. అది పలాపులు తిరగాలి అడిగి గాలికి మేలు కదా నడపాటన.
ఏం నీడ పడుతుందా ఊరుకో. అది చూడు బండ ఎట్లా బాగా దానికి ఎట్లేసినాడు చూడు అన్ని. దాంట్లో పోయి కూర్చుంటే అయిపోయా, బాగా అమ్ముకుంటూ పోవచ్చు.
రారా, పిల్లప్పటి నుండి పెంచం కదరా మనము, నువ్వు ఎట్లంటే అట్లా రా రారా.
ఏదన్నా మళ్ళీ ముప్పై రూపాయలు చిన్నపిల్లలకి చెప్పినట్టు చెప్తాను నువ్వు ఊరికేను. ఏం పని ఏం పని చెప్తున్నావు అన్నా? బయటకు పోతే ఆరు వందలు తీసుకోవచ్చు. ఫోన్లో ఏందన్నా నువ్వు అంతా చిన్నపిల్లడు చెప్పినట్టు చెప్తాను. ముప్పై రూపాయలు కాదు కానీ ముప్పై రూపాయలు కాదు కానీ మూడు వందలు.
ఇదే ఏంది అట్లా మాట్లాడుతున్నావు? మూడు వందలంటే ఏందిరా? యాభై రూపాయలు ఇస్తాను, ముప్పై మూడు వందలు అయినా నా టిఫిన్ వస్తుందిరా నాకు. ఇవన్నీ కడిగేసి లోపల పెట్టుకుంటాను. నువ్వేంది అట్లా మాట్లాడుతున్నావు? రారా స్వామి, యాభై రూపాయలు ఇస్తాను.
ఏందన్నా ఇది? ముప్పై రూపాయలు యాభై రూపాయలు కూరగాయలు సంత మార్కెట్ చేసినట్టు చేస్తున్నావు అంతా వ్యాపారము. ఏందో ఇంక పిలిచినావు పన్నా ఏదో చేద్దాము ఏందని చెప్పు ఇప్పుడు అన్న.
ఏ పైకి ఏం చూస్తావు? ఇది దూసుకొని తోడతారా?
అదే ఏంది అసలు ఇది?
ఓ ఇదే ఇదంతా దురిచో, క్లీన్ చేయి.
ఏం పనులు చెబుతున్నావు నువ్వు?
తప్పదేం.
ఏం పనులు చేపిస్తున్నావు నువ్వు? ఇంత పనులు చేపిస్తావు అనుకున్నాను నువ్వు. డబ్బులు ఇస్తాను అనుకున్నాను. ఏమన్నా ఇవి రెండు ఉన్నాయి, ఒకటి ఇస్తే ఏమన్నా ఇది
ఏ ఒకటి యాభై వేలు రా.
యాభై వేలు ఇవే మాట్లాడుతున్నావు నువ్వు?
ఓ ఓ సౌండ్ పెడితే ఆడికి వినపడుతుంది వాడిగా, రోడ్డే వినపడుతుంది.
అడిగిన పడతాయి అసెంబ్లీలో వినపడుతుందా?
ఓ
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? సౌండ్ సౌండ్ పెడితే ఈ పక్కన బజార్లోకి కూడా వినపడతావు.
దేనికి వినపడుతున్నావు?
ఈ ఉంది ఉన్నాయి ఇప్పుడు నువ్వు యాభై రూపాయలు ఇస్తాడు, యాభై రూపాయలకి సరిపోతుంది, ఎత్తపోతా ఇది.
ఓ ఓ యాభై రూపాయలకి ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏమే
యాభై రూపాయలకి ఎంత మంది? యాభై వేలు అంటే యాభై రూపాయలకి ఎక్కర్రా? యాభై వేలు ఎక్కడ, యాభై రూపాయలు ఎక్కర్రా?
నీకు మళ్ళీ ఏ ఏం పని చెప్తున్నావు నువ్వు? వద్దులే నువ్వు, వద్దులే నీ కథ వద్దు, నీ పని వద్దు.
ఇదే ఇది ఫ్రిడ్జ్ రా, ఫ్రిడ్జ్ కదా కొరసరా దూది పట్టింది.
నువ్వు అన్ని అన్నీ నాకే చెప్తాను, నువ్వు చేయవా? నువ్వు నాకు చెప్తాను, నిలవ నువ్వు నిలబడుకుంటున్నావు.
పెంచి పడినాక ఎట్లుంటావురా?
ఫ్రెండ్షిప్ అయితే నువ్వు నిలబడుకుంటావు, నాకు చేపిస్తావా?
చూపిస్తున్నారు.
ఏమో చేయాలి నువ్వు? చక్కగా నిలబడినావు నువ్వు.
ఇదే ఏంటి యాభై రూపాయలు ఇస్తాను నీకు?
యాభై రూపాయలు ఇస్తే నువ్వు నిలబడకు పని చేపిస్తావా నాకు?
నిలబడుకోను కదరా, పెంచి పడినాక అందుకేరా నీకు చెప్పిండేది.
పని చేస్తావా నువ్వు? ఏందమ్మా
ఏంటి అదే
అన్నమన్నా తినేవి
తినే ఐదు నూరు రా నీ పాదుగల బెల్లము తినే తింటా ఉంటున్నావు.
ఐదు నూరులు ఉడక తింటే ఏమవుతుందన్నా?
ఏ ఊరుకో, మనకచ్చిన ఇదే పనిగా.
ఇంత పని చేయకపోతాడా ఉడక ఇచ్చేది తరగడుతున్నా కదా నువ్వు.
నువ్వు అందుకే యాభై రూపాయలు తినేదరా, యాభై రూపాయలు ఇచ్చి చెప్పని చేసుకో.
యాభై రూపాయలు ఇస్తే తినకూడదు ఏమి ఇది?
తినకూడదు అదంతా ఐదు నూరులు
యాభై రూపాయలు యాభై రూపాయలు టీ కూడా రాదేడా? టీ టీ తీసుకో ఊరికే.
టీకి ఈ కుదర స్వామి, ఐదు నూరులు పెట్టి కొనకాసి నేను.
సర్లే అన్న, బెల్లమన్న లేదు నీళ్ళన్నీ తేప కొన్ని కొన్ని అక్కడ.
సరే సరే చెప్పలేరా
ఎందుకు తినేవా నువ్వు కొడకన్నా? ఏమయ్యా ఇంత పని చేయిపోతావు కొడక తినలే కదా. వస్తాం వస్తాం. ఏంది ఇతను కూడా, ఇది కూడా పెద్దగా ఇతను మాదిరి ఉంది. ఇది కూడా టీ లేదు ఏడా చేదు వస్తుంది ఇది కూడా. ఎందుకు
దూరం
నీళ్ళు మళ్ళీ తాగుతాను. ఎక్కువ లేదు.
నీళ్ళు తెమ్మడి కదరా,
తెమ్మంటే తెస్తావా లేదా, నీళ్ళన్నీ ఇస్తావా లేదో అని అందుకు తెమ్మంటే
నీళ్ళు ఇవ్వని ఉంటారు ఎక్కడన్నా.
ఏమో ఇప్పుడు ఇది తిని కదా ఇంకా అదన్నీ ఇస్తావా ఏమో అని.
నీళ్ళంటే ఏదో పది రూపాయలు పెడితే వస్తాయి.
సర్లే
అది ఎంత కూడా ఐదు నూరులు. అది రా తురుతురా
బెల్లం కేజీ ఐదు నూరులు ఎవరు ఏడ చూడలేదు నేను.
ఇన్ని కానీ తురదరా స్వామి, తురుకో.
అంగి ఇక్కడ అంగి ఇప్పి
అంగి అంగి చేరపట్టుంటారా?
ఏడుంది
ఏ అలా పని కట్టుకుని బాగా వేసుకోరా, లేదు తిరిగి కడుగుపోరా,
పాసు వచ్చి యాభై రూపాయలకి ఏ పని చెప్తాను.
అవన్నీ కడగ క్లీన్ చేయరా.
సరే సర్లే పోయి తేపను నువ్వు ఇప్పుడు చేసి పట్ట తేప
సరే సరే. ఏందా తీసుకొస్తలేను.
అన్నీ ఊరుకుంటుందంతా మళ్ళీ ఈ పనులు చెప్తాను. ఓకే అన్నీ పనికి నాకు సరిపోతుంది అంతా చేసే పని. మధ్య అడుగుతుంది లోపల.